పాలన ఉండాలనుకుంటున్నారా, లేదంటే రేవంత్ మార్కు చూపించే దిశగా పాలన ఉండాలనుకుంటున్నారా?
ముందుగా inews ప్రేక్షకులకు నమస్కారం. ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మనందరికి తెలిసిందే, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిన నిజం. ఇది ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారి పాలనని మైమర్పిస్తుందా, లేకపోతే కేసీఆర్ గారి కంటే తక్కువ చేస్తుందా ఎక్కువ చేస్తుందా అనడం కంటే, ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా 2014 సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉండే. కానీ కేసీఆర్ ఏదైతే తెలంగాణ ప్రకటన అనంతరం ఈ కేసీఆర్ అనే వ్యక్తి అంతకుముందు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే, యూపీఏ ప్రభుత్వం ప్రకటిస్తే, ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తా అని ఎన్నో సందర్భాలలో ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా చెప్పడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రకటన తర్వాత ఎన్నో పోరాటాలు ఉద్యమాల తర్వాత ఆ మాటను యూటర్న్ తీసుకొని
అంటే మీరు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు, కానీ తెలంగాణ అంత ఈజీగా అడగంగానే ఇచ్చిన పార్టీ కాదు కదా. అడగంగానే ఈజీగా ఇవ్వలేదు. చాలా రోజుల నుంచి పెండింగ్లో పెట్టి ఒకటి రెండు సార్లు అనౌన్స్ చేసి బిల్లును మళ్ళీ వెనక్కి తీసుకొని చాలామంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే అప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని చెప్పుకోవడం వేరు. తెలంగాణ రాష్ట్రం రావడానికి కొట్లాడింది ఉద్యమ పార్టీ. ఈ ఉద్యమ పార్టీ కొట్లాడితేనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి పట్టుకొచ్చిందని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ చెప్తోంది.
అదే ఇప్పుడు ఏంటంటే కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమాన్ని కబ్జా చేస్తారు. మేమేమంటామంటే కేసీఆర్ ఖచ్చితంగా ఒక ఉద్యమకారునిగా కేసీఆర్కి ఎంత గుర్తింపు ఉందో కోదండరామ్ గారికి అంతే గుర్తింపు ఉంది. ఆ ఉద్యమంలో పోరాడిన తెలంగాణ విద్యార్థి ఉద్యమ అమరవీరులకు కూడా అంతే గుర్తింపు ఉంది. కానీ వీళ్ళెవ్వరికి రాని క్రెడిట్ని కేసీఆర్ కొట్టేయడం జరిగింది. అందుకే కదా కేసీఆర్ గారు ప్రతిసారి కూడా మాట తప్పుకుంటూనే వచ్చారు. మీరు ఒకసారి చూడండి, 2001లో brs party ఏర్పడ్డప్పటి నుండి కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చిన పార్టీనే వారికి ఏదైతే పార్లమెంట్లో కావచ్చు, ఈ మన యూపీఏ అలయన్స్లో కూడా 2004లో కాంగ్రెస్ పార్టీతో కలిసి తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయడం జరిగింది కేసీఆర్ గారు. అప్పుడు యూపీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వారిని కేంద్ర మంత్రివర్గంలో వారికి చోటు జరిపించడం జరిగింది. వారికి కానీ ఆలె నరేందర్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా కేసీఆర్ గారికి తక్కువ చేయలేదు. ఈయన ఎప్పుడైనా కూడా soniya gandhi గారికి కానీ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మీరు మాకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే నేను మా పార్టీని విలీనం చేస్తా అన్నారు. ఉద్యమ పార్టీని ఏదైతే తెలంగాణ రాష్ట్రం గురించి ఉద్యమం చేసిన పార్టీ కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రం సిద్ధించడమే మా ఏకైక లక్ష్యం. మేము ఆ లక్ష్యం నెరవేరుకున్న తర్వాత, ఆ గమ్యం చేరుకున్న తర్వాత మాకు ఇక పాలించే అవసరం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రానికి మేము కేసీఆర్ గారిని వారి నోటితో చెప్పడం జరిగింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిని దళితుని చేస్తా అని కూడా చెప్పడం జరిగింది కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినాం, నేనే తెచ్చినా నేనే తెచ్చినా అని చెప్పుకుంటున్నారు. నేనేమంటా అంటే కేసీఆర్ గారు ఆ మాట అనడం అంటే కేసీఆర్ గారికి ఉద్యమంలో వారి పాత్ర ఉంది, టీఆర్ఎస్ పార్టీ పాత్ర ఉంది, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉంది. ముఖ్యంగా వీళ్ళిద్దరికంటే కూడా తెలంగాణ రాష్ట్రంలోనే విద్యార్థి అమరవీరుల పాత్ర అనేది గొప్పది.
అవును,
తెలంగాణ రాష్ట్రంలో పోరాడి ప్రాణాలు అర్పించిన అమరవీరుల పాత్ర గొప్పది. కేసీఆర్ గారు ఎప్పటికీ నేనే రాష్ట్రాన్ని తెచ్చినా నేనే రాష్ట్రాన్ని తెచ్చినానంటే ఏంటిదనంటే వీళ్ళందరూ అవమానించడమే అవుతుంది. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు ఉద్యమ నాయకునిగా కేసీఆర్ గారి పాత్ర ఏందో అని తెలుసు. ఇప్పుడు తన గొప్పలు తాను తన డబ్బా తాను కొట్టుకుంటే ఏమవుతుందంటే కేసీఆర్ గారి ప్రతిష్ట పెరగడం లేదు, ఈడ ప్రతిష్ట వారు తగ్గిపోతున్నారు. కేసీఆర్ ఏంది, సకల జనరు సబ్బండ వర్గాల ప్రజలు తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడి వారి యొక్క ఉద్యోగాలు పక్కన పెట్టి, పనులు పక్కన పెట్టి, ప్రాణాలను సైతం తునప్రాయంగా వదిలి ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులు మారుతాయి, మా ఊర్లు మారుతాయి, మా జీవితాలు మారుతాయి, మా ఉద్యోగాలు మాకు మిగులుతాయి అని చెప్పి తెలంగాణ రాష్ట్రాలు స్వచ్ఛందంగా రోడ్లెక్కి కొట్లాడితే నేనే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినానంటే వాళ్ళందరిని అవమానించడమే అవుతుందండి.
yes, of course, of course. అవును. ప్రేమ్ గాంధీ గారు.